హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. నేను ఈరోజు టమోటా నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఎండబెట్టి చేస్తారు కదా, 1 ఇయర్ నిల్వ ఉంటుంది ఇది. వీటిలో అందుకోసం నేను ఒక 2 కిలోల టమోటాలు తీసుకొని బాగా కడిగి ఆరబెట్టుకున్నానండి. అవి కట్ చేసుకోవాలి. ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఒక్కొక్క పెద్ద కాయ అయితే ఒక ఒప్పు 4 ముక్కలు చేసుకోండి. మరీ చిన్నవి అయితే ఒక ఒప్పు 2 ముక్కలు చేసుకున్నా సరిపోతుంది. ఇంత సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఒక ఒప్పు 4 ముక్కలుగా చేసినా కూడా సరిపోతుంది. మధ్యలో జ్యూస్ అంతా ఒక గిన్నెలేకి తీసుకోవాలండి. ఒక గిన్నెలేకి తీసేసుకున్నామంటే జ్యూస్ అంతా మళ్ళీ చింతపండు గుజ్జు దానిలో యాడ్ చేసుకోవచ్చు. ఆ విధంగా అంతా కట్ చేసుకొని తీసేసుకోవాలండి. చూడండి, జ్యూస్ అంతా నేను గిన్నెలేకి తీసేసుకున్నాను. అట్లా ముక్కలన్నీ ఒక ప్లేట్లో, పెద్ద ప్లేట్ ఉంటుంది కదా, పరాతం అంటారు, ప్లేట్ అంటారు, అట్లా ప్లేట్లో వేసేసుకొని దానిపైన ఒక స్పూన్ 2 స్పూన్లు ఉప్పు దాని మీద ఆ విధంగా చల్లుకోవాలండి. చల్లినామంటే దానిలో ఉండే వాటర్ అంతా వచ్చేస్తుంది. ముక్క తొందరగా పాడవకుండా ఉంటుంది, తొందరగా ఎండిపోతుందండి. చూడండి, ఆ విధంగా మళ్ళీ ఇంకో ప్లేట్లో కూడా నాకు 2 ప్లేట్లలోకి వచ్చాయి 2 కిలోస్. ఇంకో ప్లేట్లో కూడా అలాగే నేను ముక్కలన్నీ వేసి పైన ఉప్పు చల్లుకున్నానండి. ఆ విధంగా చల్లుకొని ఎండలో పెట్టేసుకోవాలి మనం దాన్ని. చూడండి, ఆ విధంగా ఎండలో పెట్టేసుకోవాలి. ఆ గుజ్జు ఉంది కదా, గుజ్జులో కూడా నేను 2 కిలోస్ కాబట్టి ఒక 2 నిమ్మ పళ్ళ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. ఒక 100 గ్రామ్స్ ఉంటుంది అది, 100 గ్రామ్స్ దాకా ఉంటుంది. మళ్ళీ కొద్దిగా ఉప్పు కూడా వేసానండి, ఎందుకంటే జ్యూస్ 2 రోజులు అది ఎండేంతవరకు ఈ జ్యూస్ కూడా నిల్వ ఉండాలి కాబట్టి ఉప్పు వేసామంటే తొందరగా చెడిపోవండి. ఆ జ్యూస్ కూడా మనం ఎండలోనే పెట్టాలి. ఉప్పులు ప్లేట్లు ఎలా ఎండలో పెడతామో ఆ విధంగా చూడండి, ఆ రోజు సాయంకాలానికి ఆ విధంగా ఎండిపోయాయి. నెక్స్ట్ డే మళ్ళీ ఎండబెట్టుకున్నాను నేను. ఆ జ్యూస్ కూడా ఇంకిపోయింది చూడండి. 2 డేస్ పట్టింది. ఆ రోజు నెక్స్ట్ డేకి ఎండిపోయాయి. నెక్స్ట్ డే సాయంకాలము ఆ జ్యూస్లోనే ఈ ముక్కలన్నీ వేసి కొద్దిసేపు నానబెట్టాలండి. ఒక గెరిట తీసుకొని బాగా కలిపేసామంటే ఆ జ్యూసు ముక్కలు అంతా బాగా మెత్తగా నానిపోతాయి, తొందరగా గ్రైండ్ అవుతాయి. ఎందుకంటే ఎండినవి కాబట్టి అలానే వేసామంటే మెదగడానికి టైం పడుతుంది. అందుకోసం నేను ఒక హాఫ్ కప్పు ఆవాలు తీసుకున్నానండి. ఆవాలు ఆవపిండి కావాలి కాబట్టి ఒక 2 స్పూన్స్ మెంతులు తీసుకున్నాను. 2 కిలోస్కి అది ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. ఒక 2 స్పూన్స్ మెంతులు తీసుకొని బాగా దోరగా వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నానండి. ఆ పొడి వచ్చేసి ఒక కప్పు అయింది, ఒక కప్పు నిండా అయింది. ఈ ముక్కలన్నీ మనం ఇందాక నానిచ్చుకున్నాం కదా, అవి మిక్సీ పట్టేసుకోవచ్చు, లేదంటే రుబ్బుకోవచ్చు అండి, మన ఇష్టం అది. నేను మిక్సీకి అయితే పట్టుకుంటున్నాను. ప్రతి ఇయర్ అయితే మేము రోల్లోనే రుబ్బుతూ ఉన్నాము. ఈ తూరి నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నేను రుబ్బలేదు, మిక్సీ పట్టేసుకుంటాను. అందుకే వీడియోస్ కూడా లేట్ అవుతున్నాయి, పెట్టలేకపోయాను. ఆ విధంగా మిక్సీకి వేసేసుకోవాలి. కారం పొడి కూడా యాడ్ చేసుకోవాలి. నాకు కారం వచ్చేసి ఒక కప్పు పట్టిందండి. నేను స్పూన్తో వేసాను. స్పూన్తో మళ్ళీ ఎన్ని స్పూన్స్ వేసాను అనేది కొలత పెట్టాను. ఒక కప్పు పట్టిందండి నాకు దానికి 2 కిలోస్కు ఒక కప్పు ఆవపిండి, ఒక కప్పు కారపొడి, ఒక కప్పు అంతా ఉప్పు పడుతుందండి.
ఒక 3 కప్స్ ఆయిల్ తీసుకున్నానండి. అవంతా మిక్సీ పట్టేసుకొని 3 కప్స్ ఆయిల్ తీసుకున్నాను. ఒక 50 గ్రామ్స్ అంతా తెల్లగడ్డలు తీసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసేసామంటే చూడండి ఆ విధంగా తెల్లగడ్డలు కొన్ని ఎక్కువ వేస్తేనే టేస్ట్ ఉంటుందండి బాగా. మనము ఇందాక మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది ఇందులో వేసేసి తెల్లగడ్డ బాగా వేగాలండి, మంచి స్మెల్ వస్తుంది. ఆ టైంలో ఇది వేసేసామంటే బాగా ఉడికిపోతుంది. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలండి. అంత ఆయిల్ ఉన్నా చూడండి ఇది డ్రై అయిపోయింది కాబట్టి ఆయిల్ అంతా పీల్ చేస్తుంది. మీకు అంత తిరగమాత వద్దనుకుంటే అంత ఒక జార్లో తీసేసుకొని మీకు ఎంత కావాలో అంత తిరగమాత పెట్టుకోవచ్చండి. మొత్తం పెట్టుకోని అవసరం కూడా లేదు. 1 ఇయర్ నిలువ ఉంటుందండి. ఇది బయట పెట్టినా కూడా 1 ఇయర్ ఉంటుంది. ఎందుకంటే ఎండబెట్టి చేసినాం కాబట్టి మనకు ఎటువంటి ప్రాబ్లము ఉండదు, అసలు రాదు, బూజు రాదు, ఏం రాదు, చాలా బాగుంటుంది. మనకు 1 ఇయర్ నిలువ ఉంటుంది. కొంచెం కొంచెమైనా తిరమాత వేసుకోవచ్చు, లేదా అంత అయినా కలిపి ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. చల్లారిన తర్వాత మెంతిపొడి ఉంది కదా, ఆవపిండి మెంతిపొడి, అది కలిపేసుకోవాలి. చల్లారిన తర్వాతే యాడ్ చేయాలండి. ముందు చేసామంటే చేదు వస్తుంది. చల్లారిపోయింది బాగా, ఆ పొడి చూసుకుంటూ యాడ్ చేస్తున్నాను నేను. ఉప్పు కూడా సరిపోయి ఉంటుంది, ఎందుకంటే ఉప్పులు ఎండిచ్చేటప్పుడు పెట్టాము, మళ్ళీ మనము కొద్దిగా దాంట్లో కూడా జ్యూస్లో కూడా కొంచెం వేసామండి, ఆ రసంలో కూడా కొంచెం ఉప్పు వేసాము కాబట్టి నేను ఎక్కడ ఇంకా ఉప్పు యాడ్ చేయలేదు. ఇప్పుడు చూసుకొని మనకు సరిపోకపోతే ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం కొంచెం ఎక్కువ పడితేనే స్టోరేజ్ ఉంటుందండి, ఇది నిల్వ ఉంటుంది బాగా. మనము ఇంకొక టిప్ అండి, ఖచ్చితంగా బాటిల్ కానీ మనం దేంట్లో నిల్వ ఉంచుతామో అది నీట్గా బాగా తుడుచుకొని తడి లేకుండా పెట్టుకోవాలండి. కొంచెం తడి ఉన్నా కూడా మళ్ళీ అవి పాడైపోతుంది, పచ్చడి పాడైపోతుంది. మెయిన్ అదే, మనకు ఏ జార్లో అయితే ఉంచుకుంటామో, ఏ డబ్బాలో అయితే ఉంచుకుంటామో అది కడిగి ఆరబెట్టి బాగా తుడుచుకొని ఎండలో పెట్టాలండి. కొద్దిసేపు ఎండలో పెట్టి తర్వాత తుడుచుకొని ఆ బాటిల్లో కానీ జార్లో కానీ డబ్బాలో మీ ఇష్టము దాంట్లో స్టోర్ చేసుకున్నామంటే 1 ఇయర్ నీకు ఏం కాదండి. చూడండి అంత ఆయిల్ వేసినా కూడా అదంతా పీల్చేసింది, డ్రై అయిపోయినట్లు. ఇప్పుడు అలా ఉంది కాబట్టి రేపటికి కొంచెము ఆయిల్ అంతా తేరుకున్నట్లు వస్తుందండి. నాకు ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. Thank you so much. అసలు నేను అనుకోలేదు ఇంత బాగా సపోర్ట్ చేస్తారని. ప్రతి ఒక్కరికి thank you అండి. ఒకరు అడిగారు మీ ఛానల్ మానిటైజేషన్ అయిందా అని, మధుర అనుకుంటాను, మెసేజ్ చేస్తున్నాను, రిప్లై ఇస్తున్నాను. మానిటైజేషన్ అయ్యిందండి, అది కూడా నేను ఒక వీడియో చేస్తాను. ప్రతి ఒక్కరికి ఎలా మానిటైజేషన్ అయింది, ఎన్ని రోజుల్లో అయింది, నేను ఎలాంటి వీడియోస్ చేశాను అని పోస్ట్ చేస్తాను. ఇంకా అదంతా బాటిల్లోకి తీసేసుకున్నానండి. చల్లారిన తర్వాతే బాటిల్లో తీసుకొని స్టోర్ చేసుకోవాలండి. కొంచెం కూడా వేడి ఉండకూడదు. అదంతా నేను ఒక జార్లోకి తీసేసుకున్నాను. అదే బాండిల్లో కొంచెం రైస్ వేసి అన్నం వేసి కలుపుతున్నాను. దాంట్లో వేసి కలుపుకొని తింటే ఆ టేస్టే వేరండి. మీకు కూడా ఇలాంటి అలవాటు ఉంటే కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే నాకు సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you so much. Please like and subscribe అండి. Thank you.